నమస్కారము. ఈరోజు ఆర్టికల్స్లో ఒక ఎక్సర్సైజ్ చేద్దాము. ఇంగ్లీష్లో ఆర్టికల్స్ రెండు ఉన్నాయి. ఒకటి ఇండెఫినెట్ ఆర్టికల్, రెండోది డెఫినెట్ ఆర్టికల్. ఇండెఫినెట్ ఆర్టికల్లో ఏ లేదా యాన్, అంటే ఏ ఉపయోగించే చోట యాన్ ఉపయోగించబడదు, యాన్ ఉపయోగించే చోట ఏ ఉపయోగించబడదు. ఈ రెంటిని కలిపి ఇండెఫినెట్ ఆర్టికల్ అంటారు. అలానే రెండవది డెఫినెట్, the definite article అవుతుంది. వీటిని ఉపయోగిస్తూ మనం ఈ ఎక్సర్సైజ్ చేస్తున్నాము. ప్రత్యేకత లేని చోట ఏ లేదా యాన్ ఉపయోగిస్తారు. ఏఈఐఓయు అచ్చులు లేదా అచ్చు స్వరాలతో ఉంటే యాన్ ఉపయోగిస్తారు. హల్లులతో ఉంటే లేదా హల్లు స్వరం ఉంటే ఏ ఉపయోగిస్తారు అన్నమాట. చూడండి, she is dash honest women. ఆ కాబట్టి ఇది అచ్చు స్వరం. She is an honest woman. He bought a new car yesterday. ఒక కారు అంటే ప్రత్యేకించి ఏం చెప్పడం లేదు, ఒక కారు తెచ్చాడు అనే ఉద్దేశంతో మనం చెప్తున్నాం కాబట్టి ఫలానా అని ఏం లేదు. ఇక్కడ చెప్పదలుచుకుంది కారు తెచ్చాడు అన్నదే కానీ ఏ రకమైన కారు అనేది కాదు కాబట్టి ఉపయోగిస్తున్నాం. I saw an elephant. ఇక్కడ కూడా చూడండి యాన్ వచ్చింది. వాళ్ళు they live near dash lake, ఒక సరస్సు పక్కన అనే ఉద్దేశంతో అయితే ఏ లేక్ అని వస్తుంది. అంటే ఆ లేక్ ప్రాధాన్యత లేదు, కాకపోతే వాళ్ళు ఒక సరస్సు దగ్గర ఉంటున్నారు అని చెప్పడం కాబట్టి ఏ లేక్ అని ఉపయోగించాం. లేక్ గురించి మళ్ళీ చెప్పదలుచుకున్నప్పుడు ది వస్తుంది, అది గుర్తుపెట్టుకోండి. I want to become dash astronaut, an astronaut. 6 1, the sun rises in the east. ప్రపంచంలో ఒకటే అయిన వస్తువు కాబట్టి the sun, the moon, the earth అలా ఉపయోగించాల్సి వస్తుంది. కాబట్టి the sun rises in the east. 7, we visited dash museum last week. ఇక్కడ మ్యూజియం సాదాసీదాది, ప్రత్యేకమైన సిగ్నిఫికెన్స్ ఏమీ లేదు కాబట్టి ఏ ఉపయోగించవచ్చు. There is an apple on the table. A అచ్చు స్వరం కాబట్టి అన్ యాపిల్ ఉపయోగించాం. Can you pass me dash salt please? The salt, కొంచెం ఉప్పు అని చెప్పడం. He is reading dash interesting book. ఎలాంటి బుక్ ఇంట్రెస్టింగ్? అది ఐతో స్టార్ట్ అయ్యే అచ్చుస్వరం ఉంది కాబట్టి అన్ ఇంట్రెస్టింగ్ బుక్ అని చెప్పాల్సి ఉంటుంది. ఈ విధంగా మీరు ఇండివిజువల్గా మీరు ప్రయత్నించండి. తర్వాత ఇక్కడ ఇచ్చినటువంటి ఆన్సర్స్తో సరి చూసుకోండి.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు కూడా ఈ ఛానల్ని పరిచయం చేసి వాళ్ళు కూడా మంచి మార్కులు సాధించే విధంగా మీరు తోడ్పడండి. జై హింద్.